Welcome to seven news Telugu. Eluru జిల్లా కైకలూరులో నామినేషన్ పర్వం కొనసాగుతుంది. కైకలూరు ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ ఈ రోజు తన నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. స్వగ్రామమైన వరాహపట్నం నుండి కైకలూరు వరకు భారీ ర్యాలీతో తరలివచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలతో కైకలూరు హోరెత్తింది. భారీ గజమాలతో నామినేషన్ శ్రీనివాస్ కి కార్యకర్తలు స్వాగతం పలికారు. కనక డప్పులు వాయిద్యాల నడుమ వేల మంది కార్యకర్తలు నామినేషన్ కు హాజరయ్యారు. భారీగా బాణసంచా కాల్చి నృత్యాలు చేస్తూ కైకలూరును హోరెత్తించారు. ఎటు చూసినా కైకలూరు పసుపుమయం కావడంతో వైసీపీకి ఓటును ఖాయమనిపిస్తుంది. ఇప్పటికే కైకలూరులో వైసీపీకి పార్టీకి చెందిన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు అధిక సంఖ్యలో ఎన్డీఏ కూటమి తీర్థం పుచ్చుకున్నారు. నామినేషన్ అనంతరం మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ కైకలూరులో ఎన్డీఏ కూటమి జెండా ఎగరవేస్తామని, భారీ మెజారిటీతో గెలిచి తీరుతామని అన్నారు. రాక్షస పాలనకు సమయం దగ్గర పడిందని, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేయాలని కామినేని అన్నారు.
సార్ ఇస్తాను సార్. సార్ సార్ ఇట్లా కాదు, ఇట్లా కాదు, ఇటు మా వైపు చూడండి, మా వైపు చూడండి సార్, మా వైపు సార్. ఒకసారి ఒకసారి
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
సార్ ఇటు కాదు చూడండి సార్ ఒకసారి, ఇట్లా కాదు సార్.
అందరూ అంటే చూస్తారు. మీరు చెప్పినట్టు ఎటు చూడమంటే అటు చూస్తారు.
సార్ సార్ ఒకసారి ఒకసారి సార్ దుర్గా కోసం సార్. Okay sir.
Media అంతా బయటకు వెళ్తుంది మనం.
జనం కైకలూరులో స్వచ్ఛందంగా వచ్చి రోడ్లు బ్లాక్ చేశారు. వాళ్ళలాగా ఆటోలు, ఖాళీ ఆటోలు అడ్డు పెట్టేసి ట్రాఫిక్ జామ్ చేసి కాకుండా స్వచ్ఛందంగా వచ్చి ట్రాఫిక్ జామ్ చేశారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మత్స్యశాఖ పరిశ్రమ ఫిషరీస్ మినిస్టర్ శ్రీ మురుగన్ గారికి, విఠల్ గారికి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అప్పులుగా పాలించారు. రాష్ట్రం మీద తీసుకున్న అప్పులు రాష్ట్ర ప్రజలే కట్టుకోవాలి ఎప్పుడైనా. అలాగే రాష్ట్రానికి వచ్చే ఆదాయం అంతా దోచుకుంటున్నారు. తెచ్చిన అప్పు కూడా అంతా ఖర్చు పెట్టుకుని దోచుకున్నారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో లిక్కరు, ఇసుక అన్నీ, పోలవరం లేదు, తాగుతానికి నీళ్లు ఉండవు, అమరావతి లేదు, ఉద్యోగాలు ఉండవు. మన భూమి మీద మనకు హక్కు ఉండదు. తల్లిదండ్రులు మనకి ఇచ్చిన ఆస్తి మీద ఆయన బొమ్మ ఏంటండి, మన పిల్లలకి ఇచ్చేదాని మీద. అలాగే మన భూమి ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఉంటే సర్టిఫైడ్ కాపీలు మన దగ్గర ఉంటాయి. ఇంత దుర్మార్గం మనం ఎక్కడా చూడలేం. దీన్ని అరికట్టవలసిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే ఈ నియోజకవర్గం ఎక్కువ చేప అభివృద్ధి, నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా ఉన్నాను, మినిస్టర్గా ఉన్నాను. చేపల చెరువులకి ఎవ్రీ మంత్ తవ్విచ్చేదానికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు పర్మిషన్ లేవు, అనాథరిగా తవ్వాలి, మట్టి ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయికి ఇచ్చేయాలి. ఎక్కడైనా ఏ చెరువు తవ్వినా ఏ రిపేర్ చేసుకోవడానికి ఎవరిని అడగక్కర్లేదు. ఇప్పుడు రిపేర్ చేసినా అడగాలి. నియోజకవర్గంలో కరెంటు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో హయ్యెస్ట్ కరెంటు కైకలూరులో. ఏ అరవై కోట్లతో రెండు వన్ థర్టీ త్రీ సబ్స్టేషన్లు, నాలుగు సబ్స్టేషన్లు పెట్టాం. పదహారు వందల ట్రాన్స్ఫార్మర్లు ఉచితంగా ఇచ్చాం. అయ్యే ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు ఏడు లక్షలు కట్టాల్సి వస్తుంది. అలాగే ఈ హాస్పిటల్ నేను తొమ్మిదిన్నర కోట్లతో కడితే మంచి చేస్తే వాళ్ళు అక్కడ సరైన వైద్యం జరగట. అక్కడ కూడా కుటుంబ సభ్యులే. నేను ఉదయ ఉదయశంకర్ వేస్తే ఆయన వాళ్ళ అబ్బాయిని చైర్మన్ చేసుకున్నారు. ఇదా. అలాగే కొల్లేటికోట బ్రిడ్జి, లిఫ్ట్ ఇరిగేషను, నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్ నరేగాలో కేంద్ర ప్రభుత్వ నిధులతో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వేశారు. వాళ్ళు వేసింది ఆరు టు ఏడు పర్సెంట్. నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, అన్ని రకాలుగానే ఉంది. ఇవాళ ఎమ్మెల్యే గారు ఒక్కసారి అభివృద్ధి ఏం చేశారో ఆయనే చెప్పుకోవాలి. అభివృద్ధి లేదు. ఆయన మాట, భాష ఏ సంస్కారం లేకుండా అందరినీ దూషిస్తున్నారు. నన్ను విఠలరావు గారినే కాదు, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆయన వాడే భాష లేదు. ఆయన అవినీతికి నేను పరాకాష్ఠగా అయింది ఆయన. ఎందుకంటే ఇక్కడ ఇసుక దందా ఎంత జరుగుతుందో తెలుసు. ఏది పర్మిషన్ లేకుండా రోజు మూడు వందల లారీలు వెళ్ళిపోతాయి బయటికి, భీమవరం, గుడివాడ, ఏలూరు. ఎందుకు ఆ ఇసుక దందా జరుగుతుంది? అందరూ చేయకూడదు, ఒక్క ఐదారుగురే వాళ్ళు చెప్పిన పర్మిషన్ ఇచ్చినట్టు చేయాలి. వాళ్ళు డబ్బు సంపాదించుకుని ఆయన ఎక్కడ డొనేషన్ ఇమ్మన్నా కొంత అక్కడ ఇస్తారు. కొల్లేటికోటలో కానీ లేకపోతే పాతాళ భోగేశ్వర స్వామి వాళ్ళు డొనేషన్ ఎందుకు ఇచ్చారు? ఒక్కొక్క దానికి యాభై లక్షలు, నలభై లక్షలు అంటే వాళ్ళు మాత్రం మామూలు మనుషులు తవ్వుకోవడానికి లేదు, ట్రాక్టర్లు తిరుగుతానికి వీలేదు, ట్రిప్పర్లే. ఒకటి మొదటి అవినీతి ఆరోపణ అది. రెండు, ఆయన ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ చుట్టూ నలభై ఎకరాలు తక్కువ రేటు కొనుక్కున్నారు, కొని బినామీ పేర్లు ఉన్నారు. మూడు, ఇక్కడ దుర్మార్గం అబ్దుల్ మజీద్ అనే ఒక ప్రెసిడెంట్ గారి పేరునున్న షాపింగ్ కాంప్లెక్స్ పంచాయతీకి ఆదాయం వస్తుంటే ఒక గవర్నమెంట్ నుంచి ఇంకో గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తీసుకుందాన్ని వెనకాల ఆయన ఆస్తి విలువతాన్ని కొట్టేసి, ఏ ఒక శుక్ర శుక్రవారం నాడు ఎవరు కేట్లు వెళ్ళి కొట్టేసి ఏదో మసిపూసి మారాడుగా అది మహాత్ముడు పూలే గారి జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టారు. కానీ దాంట్లో ఉద్దేశం అది. అలాగే వీళ్ళు సంపాదన నిజాయితీగా సంపాదించాలన్నారు. నాకు నేను ప్రమాణం చేస్తాను, తండ్రి కొడుకులు బ్యాన్ చేసింది అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం క్యాట్ ఫిష్ ట్రాన్స్పోర్ట్ చేసి వాడు కాదంటే వాళ్ళని ప్రమాణం చేయమని, ట్రాన్స్పోర్ట్ చేయలేదు, నేను వచ్చి ప్రమాణం చేస్తా, వాళ్ళు క్యాట్ ఫిష్ వ్యాపారం. అలాగే మా జీవితం అంతా వైఎస్ఆర్సీపీ జగన్ దేవుడు అంటున్నారు. నేను ఇదే చెబుతున్నాను, రెండు వేల పద్నాలుగులో ఉప్పల రాంప్రసాద్ అని ఒక బీసీ నుంచుంటే వాళ్ళు అతనికి అతని ఓటమిలో వీళ్ళ పాత్ర ఉంది, ఆయన పంచిన డబ్బు కూడా డంప పంపనిచ్చలేదని నేను వచ్చి ప్రమాణం చేస్తాను, వాళ్ళు మా పాత్ర లేదని ప్రమాణం చేయాలి. ఒకటి కాదు అన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎప్పుడూ లేదు కొడుకులు ఇన్వాల్వ్మెంట్, ఏ అన్నిట్లో మంచిగా అయితే పర్వాలేదు, ఓన్లీ పోలీస్ అండ్ రెవెన్యూ. చెరువులు తవ్వుతూ పోలీసుల మీద కేసు పెడతారు. రౌడీయిజం ఇక్కడ ఒక బ్యాచ్ని తయారు చేసి వాళ్ళ మీద పోస్టింగ్ పెట్టిన వాళ్ళందరినీ బీసీలని ఎస్సీని కొట్టిస్తున్నారు అందరినీ. ఎక్కడికి వెళ్తుంది ఇది? ఎంతమందిని కొట్టించారు? కాదు అంటే రుజువులతో సహా పోలీస్ స్టేషన్లో కూడా కొట్టారు. నేను రుజువులు కూడా చూపిస్తాను. అలాగే పోలీసులతో ఎవరు పెట్టినా ఇబ్బందులు పెడతాం. ఒకటి కాదు, స్థానిక నాయకులకి ఎవ్వరికీ గౌరవం లేకుండా తండ్రి కొడుకులు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకుని వాళ్ళే ఉండాలని అనుకున్నారు. ఇది తప్పకుండా ఉంది. ఏ దానికి కారణం ఇవాళ ఒకసారి చూడండి మీరు, ఆ మండలంలో నియోజకవర్గంలో కైకలూరు సర్పంచ్ ఏ కుమారి గారు ఒక ఎస్సీ లేడీ వచ్చేసింది. కైకలూరు ఉన్న కురెళ్ళ బేబీ వచ్చారు. మండవల్లి జడ్పీటీసీ విజయనిర్మల్ గారు వచ్చారు, ముంగర విజయనిర్మల్. అలాగే మదినేపల్లి కలిదిండి జడ్పీటీసీ బొర్రా సత్యవతి గారు వచ్చారు. ఈ నలుగురు పార్టీ మ్యాండేట్ మీద ఎలక్ట్ అయిన జడ్పీటీసీలు, అందరూ అందరూ బడుగు బలహీన వర్గాల సంబంధం, అందరూ మహిళలు. ఒకసారి ఎందుకు జరుగుతుంది అంటే రాబోయే రోజుల్లో అందరూ వచ్చేయచ్చు. నేను ఎవరినైనా సరే ఎలక్షన్ దాకానే మాత్రమే, ఎలక్షన్ అయిన తర్వాత, ఎలక్షన్ గెలిచిన తర్వాత ఒకసారి రెండోసారి కూడా తప్పు చేసి నా దగ్గరికి వస్తానికి అవకాశం ఉండదు. ఎవరైనా అందరూ ఖాళీ చేసి వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళు ఎవ్వరు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఈయన పెట్టే బాధలో గౌరవం లేకుండా, విలువ లేకుండా ఆయన కుటుంబ సభ్యులే మొత్తం పాలన చేస్తున్నారు కాబట్టి వస్తున్నారు తప్పకుండా. అందుకని చెబుతా. అలాగే నన్ను గురించి వాళ్ళు ఈయన అందుబాటులో ఉండరన్నారు. ఇంకా నన్ను అంటానికి ఏమీ లేదు. నేను పనిని డెవలప్ చేయలేదు అనలేరు, అవినీతి పరుడు అనలేరు, నా కుటుంబం ఇన్వాల్వ్ అవుతుంది లేదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. స్థానిక నాయకులు అందరికీ అధికారం ఇచ్చాను, అదేమీ లేక అందుబాటులో లేదని నా మీద నెపమేస్తున్నారు. నేను అందుబాటు మినిస్టర్గా ఎక్కడున్నా ఫోన్లో అందుబాటులో ఉన్నాను. నా కార్యాలయం ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంది. నేను కైకలూరు నేను అందుబాటులో ఉండి ఫోన్కు డెవలప్ చేశాను. ఇక ఆ నెపం నా మీద వేస్తున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో నేను ఇక్కడే ఉంటాను. ఇది నేను ప్రమాణం చేసి చెబుతున్నాను. ఎక్కడికైనా వెళ్ళినా మెయిన్గా ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను, ప్రమాణం చేసి చెబుతున్నాను. అలాగే వినయ్ గారు, ఆయన చిన్న ఇంత చిన్న వయసులో ఇంత అరాచకంగా చేసేవాళ్ళు ఎవరూ లేరు, చూడాల. ప్రతి ఒక పది మంది దగ్గర దగ్గర చెప్పారు, శ్రీనివాస్ గారు ఏం తింటారో కూడా ఇంటికాడ నాకు తెలుసు అంటారు. నేను ఏం తింటే ఆయనకి ఎందుకు? ఏ అన్నీ అందరి దగ్గర డెవలప్మెంట్ లేకుండా ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అని చేస్తా. అలాగే నామినేషన్కి ఎంత కుతంత్రం చేశాడంటే మొత్తం ఆటోలు, ఖాళీ ఆటోలు ఆపేసేసి ట్రాఫిక్ జామ్ చేసేసి చేశారు. ఏ అందరికీ తెలుసు కైకలూరు నియోజకవర్గం స్వచ్ఛందంగా రప్పిస్తుంది కదా, వాళ్ళు ఏ రకంగా రప్పించారో స్వచ్ఛందంగా వచ్చి అయ్యారు. ఇవాళ రాత్రులు డబ్బు సంచులు పట్టుకుని వినయ్ అన్ని చోట్లకి తిరుగుతున్నాడు. రాబోయే రోజుల్లో నా మీద ఒక వీడియో రిలీజ్ చేస్తానికి కూడా సిద్ధం చేసుకున్నాడు. ఏంటి, నేను ఇవాళ ఏదైనా మార్కింగ్ చేయొచ్చు, నేను ఏదో మాట్లాడతాను తీసేసి ఎవరో మేజర్ కమ్యూనిటీలు ఉన్నాయి, దళితులు ఉన్నారు, కాపులు ఉన్నారు, యాదవాసు ఉన్నారు, గౌడాస్, వాళ్ళని నేను ఏదో అన్నట్టు ఒక చివరి పది రోజుల్లో నా విశ్వరూపం చూపిస్తాడంట ఆయన. విశ్వరూపం ఏంటి, నా మీద ఇలాంటి పోస్టింగ్లు పెట్టి చేస్తాం అనుకుంటున్నాడు. నేను రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్ అయిపోయానని ప్రకటించాను. కానీ కరోనాలో నేను కొన్ని వేల మందికి సహాయం చేశాను అన్ని హాస్పిటల్స్. నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి ఏ హాస్పిటల్లో అడ్మిషన్ ఇచ్చేవారు. కానీ ఇవాళ ఒక అద్భుతమైన సన్నివేశం ఎప్పుడు జీవితంలో ఊహించాల. నేను రావాలి, నేను ఉంటానని అడిగితే అది వేరు. అందరూ కైకలూరు నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ నాగేశ్వరరావు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దుర్మార్గాలకి అడ్డుకట్టేయాలంటే మీరే రావాలని పార్టీలకు అతీతంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కోరుకున్నారు. నేను కూడా ఆలోచించి, ఎందుకంటే ఈ వయసు రీత్యా ఆలోచించాను. కానీ ఇవాళ ఇంత ప్రేమ చూసే కైకలూరు నియోజకవర్గంకి నేనేం న్యాయం చేస్తాననే ఆలోచనతో ఇవాళ నేను చేసిన పనులన్నిటికీ నాకు పేరు వస్తానికి కారణం కైకలూరు నియోజకవర్గ ప్రజలు. అందుకే నేను వచ్చి ఇవాళ అందరి తరఫున వేస్తాను. నేను ఇంట్లో ఒంటరి వాడిని, బయట నాకు ఇంతమంది సమ ఉన్నారు కుటుంబం. తప్పకుండా కైకలూరు నియోజకవర్గ ప్రజలకి అండగా నిలుస్తాను తప్పకుండా. అలాగే చెప్తున్నారు ఆయనది నాలుగు కార్యక్రమాలు. మొదటిది చేపల పరిశ్రమను అభివృద్ధి తీసుకొస్తాం. రెండు, నీళ్లు, మంచినీళ్లు లేవు కాబట్టి జల జీవన్ మిషన్ ద్వారా కేంద్రం నుంచి అత్యధిక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల హైయెస్ట్, నేను బీజేపీలో ఉన్నాను, నాకు కేంద్రంతో సత్సంబంధం ఉంది, వాళ్ళ ద్వారా హైయెస్ట్ నిధులు తీసుకొస్తాను. మూడు, కొల్లేరుకి శాశ్వత పరిష్కారం. నాలుగు, ఉన్న రైల్వే స్టే వీటికి చాలా ట్రాఫిక్ ఇబ్బంది వస్తున్నాను, అందుకని అండర్ పాస్ వేయించి తప్పకుండా ఈ నాలుగు మేజరు చిన్న రోడ్లు వంతెనలు ఇవన్నీ చేస్తాను. తప్పకుండా కైకలూరు నియోజకవర్గ ప్రజలందరూ ఏ నన్ను నమ్మి ఇది ధైర్యానికి ఏ ధైర్యంగా మీరు ఉండటానికి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి, సుఖశాంతులతో ఉండడానికి నేను చేస్తాను. ఇది ధర్మానికి అధర్మానికి యుద్ధం. తప్పకుండా ఈ యుద్ధంలో, ధర్మ యుద్ధంలో వీళ్ళు చేస్తున్న అరాచకాలను ఆపడానికి మీ అందరూ పాత్ర వహించవలసిందిగా కోరతా నేను సెలవు తీసుకుంటాను.